పిలిచారంట సుబ్బు నేను మరీ అంత చండాలంగా సంవత్సరాల నుంచి నువ్వు నన్ను చూస్తున్నావు కదా నాలో లోపం ఏంటి నేను మరీ అంత దరిద్రంగా ఉంటానా సార్ ఉన్నారు కదా మొన్న పెళ్లి చూపులకు వెళ్ళాను సుబ్బు ఆ అమ్మాయి నాకు ఉందని రిజెక్ట్ చేసింది అరే బ్రెయిన్లెస్ పీపుల్కే పెళ్లిళ్ళై పిల్లలు పడుతున్నారు కదా బట్టతలున్నాడు పెళ్లిళ్ళు అవ్వా అంత బాధపడకండి సార్ పెరుగు ఏదో ఒక పచ్చి దొరుకుతుంది మీకు అమ్మాయి దొరకదా దొరికిదు షూర్ సార్ విష్ మీ ఆల్ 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 ద ద ద బెస్ట్ బెస్ట్ విష్మిస్ హలో సార్ నమస్కారం సార్ నమస్కారం నమస్కారం సార్ సార్ చెప్పండి సార్ మీరేంది సార్ మా వాళ్ళు వచ్చి సంతకాలు చేయించుకుంటారు సార్ బాలేవాళ్ళు సార్ మీరు ఇక్కడ దాకా సార్ నా ఆ హోటల్ కదా సార్ పాల్కీ హోటల్ ఓకే సార్ ఓకే సార్ ఉంటాను సార్ పోరం బోక్ ఏదో పోరం బోక్ ఏదో అని ఊళ్ళో ఉన్న పోరం బోక్ స్థలాలని వీడికే కావాలి చ చ చచ్చా ఎవడు కడుపు కొట్టాడు ఏంటో నదులు కుంటలు చెరువులు ఏది వదిలిపెట్టాడు కదా అన్ని కావాలి ఇదిగో నా పట్టదల తోడలా దీన్ని కూడా ప్లాట్ చేసి అమ్మేసేవాడు ఎవరు సార్ ఆ రామ్మూర్తి గారు అంత పెద్ద వేపినా సార్ మీరు అంటే శివుడు భయపడాల్సిన పర్లేదయ్యా శివుడు మెళ్ళ పాము భయపడాలి ఇగో ఇవి తీసుకెళ్ళి పార్క్ హోటల్ రూమ్ నెంబర్ త్రిబుల్ ఫైవ్ లో ఆ తలక మాసిన ఉంటాడు సంతకాలు చేసి తీసుకొచ్చాయి ఒక్క నిమిషం పార్క్ హోటల్ కదా సార్

ఒకసారి చెప్తే నీకు అర్థం కదా సార్ ఎవరు రిజిస్టర్ ఆఫీస్ నుంచి సంతకాల కోసం పంపించారు ఒక నిమిషం ఉండవు ఒక ఉండవు ఎక్కడ మార్కేసింది సార్ రోసి నా షట్లో పెన్ను తీసుకురా త్వరగా రే పోలీస్ స్టేషన్కి వెళ్తానన్నా ఆ ల్యాండ్ నీరు కాదని చెప్పించి ఆ పోలీసులతోనే నేను లోపల వేయించాలని ల్యాండ్ ముఖ్యాలే ప్రాణాలు ముఖ్యాల ఓకే షాక్ బేసి ఆయన పోయినప్పుడు లారీ చా ఆ ల్యాండ్ పార్టీ ఏమంటావా అర్థమైందిగా పోలీ ఉత్పత్తి మంచి తర్వాత ఇప్పుడు పెట్టుకోట నిజం నీ పెళ్ళం పోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటే పోలే నీకు తోడుగా ఉంటుంది కదా ఒక్క దకమ్మక వని పిల్లలు పెట్టుకొని కష్టపడుతున్నావు కదా అందుకే చెప్పాను రేయ్ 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 తీయడానికి పెట్టానురా అది కూడా సరిచైపోది ఎలా నన్ను చూడు ఇలా బాగా ఎక్కువగా తీసి ఫుల్ గా దీంట్లో వేసి బాగా నొక్కి నింపాలి అర్థమైందా అలాగా మీకల దాక తింటే సరిపోదు చెయ్ నమస్తే కానీ బాయ్ మీకు ఫోన్ చేశాను నువ్వు చేసావా మిస్డ్ కాల్ ఇచ్చావు ఏంటో నేను నీకు ఫోన్ చేస్తే అప్ప మొన్న ఉన్నాయి కదరా తీసుకున్నావు అప్పుడేం అవసరం ఇల్లు మెయింటైన్ చేస్తున్నావా అయ్యయ్యో ఉన్నదే ఎలా మెయింటైన్ చేయాలో తెలియట్లేదు తీసుకో ఏమవుతాయ్ కావాలి బాయ్ కొంచెం తక్కువ ఉందే వడ్డీని భావిస్తాడా వచ్చే నెల ఇవ్వాల్సిన వడ్డీ ఇప్పుడే పట్టుకున్నా అది కాదు బాయ్ ఇంట్లో విశేషం ఖర్చు ఎక్కువ సరిపోదు నేను ఒక రెండు రోజుల్లో వడ్డీ తెచ్చి ఇచ్చేస్తాను ఇది ఒక రెండు రోజులు ఏంటి ఇచ్చేస్తాను బాయ్ ఇలా ఇచ్చేస్తాను వస్తున్నాను ఉండు ఎప్పుడు చూసినా క్రికెట్ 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 ఎరా చూసిన మ్యాచ్ లో చూస్తుంటావు కదా ఎప్పుడు బోర్ కొట్టదా మరి మీరేంటి విన్నపాట్లు విండి ఉంటారు కదా ఇది అలాగే మా తక్కువ లేదు చదువు మాత్రం గాలిపోతులే కావేరి బయట ఆడుకుంటుంది చాలు రెడీ అవు బయట కొనాలి కావేరి వస్తున్నా రామా వెళ్ళాలి అక్కడేం మాట్లాడుతున్నావు రేపు ఫంక్షన్ కదా నాన్న నల్ని అంటే మెహందీ పెడతానని చెప్పింది ఇక్కడ నుంచి ఆ ఇంటికి వెళ్ళకూడదు తనతో మాట్లాడకూడదు ఎందుకు నాన్న నువ్వు ఎక్కువైపోయింది చెప్తున్నాను రెడీ వెళ్ళు వెళ్ళు ఈ కలర్ నచ్చుతుంది కదా అత్తయ్యకి మామయ్య నచ్చాడు ఈ నచ్చదా ఏంటి నువ్వు వెళ్ళి డ్రెస్ చేసుకో సార్ ఈ ఉసిరికాయ కలర్ లో ఒకసారి ఉసిరికాయ కలరా అలాంటి కలర్ లేదు సార్ ఉసిరికాయ కలరు మామిడికాయ కలరు చింతకాయ కలరు కాకరకాయ కలరు అసలు చీర తినడానికే నానా ఈ డ్రెస్ బాగుంది కదా సూపర్ నా కూతురు ఏ డ్రెస్ అయినా బాగుంటుందండి

ఎరా విరాట్ కోహ్లికి వెళ్దానా ఇప్పుడేదే ఫ్యాషన్ ఏ అబ్దుల్ కలాం బాగ్ చదువు పైకొచ్చాడు నేను అలాగే వస్తాననుకుంటావా తిను మీ బాబుని ఏం చదివిద్దాం అనుకుంటున్నారు ఎంబిఏ ఐ వాంట్ గ్రేట్ క్రికెటర్ లైక్ ఎంఎస్ ధోని చిన్న పిల్లడు కదా ఏదో వాగుతుంటాడు ఎంబిఏ ఎంబీఏ ఎమ్మా బయలుద్దాం కాసేపు ఉంటే నచ్చినా ఎగ్జామ్స్ వస్తున్నాయి ఏంట్రా వేధి వీధి తిరుగుతూ పచ్చళ్ళొమ్ముతున్నావట కదా నీకు ఇదేమన్నా మంచిగా ఉందా ఇలా అక్కడవే కష్టపడే బదులు ఇంకో పెళ్లి చేసుకోవచ్చు కదరా ఇప్పుడు పడుతున్న కష్టం సరిపోదానా ఏంటో అనేక ఎప్పుడే మాట్లాడాలో తెలియదా అనవసరంగా బాధ పెట్టాడు ఈ రోల్ గోల్డ్ చేయించు మీ అత్తయ్య నెక్లెస్ అయి తులాలా అని అడిగింది మన దగ్గర లేనిది వేసుకుని మన దాన్ని ఎందుకు చూపించడం ఆ రోల్ గోల్డ్ ఎవరిది నెక్లెస్ వేరే వాళ్ళ దగ్గర అరువు వేసుకున్నంత వేసుకునేంత పెద్దదాన్ని అయిపోయావా ఎవరిది నెక్లెస్ నల్ని అంటే ఇచ్చిన్నాను నువ్వు అక్కడికి వెళ్ళకూడదు మాట్లాడకూడదు అని లేదా వేరే ఎవరైనా ఏంటిది కావేరి ఫంక్షన్ వెళ్తానని చెప్పింది అందుకని నేనే ఇచ్చాను మాకు నగలు లేకపోవచ్చు కానీ పరువు మర్యాదలు ఉన్నాయి అసలు మీరు ఎవరండి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు మీతో మాట్లాడాలని పరిచయం ఉందని చెప్పుకోవడానికి అవమానంగా ఉంది మీ సమస్య ఏంటి నేను నేనిచ్చినందుకు ఏ డబ్బుతో కొన్నారన్నది